శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మన ఋషులు, మహర్షులు, మహాతపసంపన్నులు ఈ సృష్టి ఎక్కడి నుండో మొదలైపోయి ఇలా మారి ఈ కనిపించేటువంటి విశ్వంగా, నక్షత్రాలు ఖగోళంగా మారి ఇంకా వ్యాపించుకుంటూ ఇంకా కొత్త కొత్త వాటిని కూడా సృష్టించుకుంటూ ముందుకు వెళ్తుంది అంటే అంతర్లీనమైనటువంటి కనిపించని ఒక నిగూఢమైనటువంటి ఒక మహత్తర చైతన్య శక్తి ఏదో ఉందని చెప్పేసి గ్రహించడం జరిగింది. ప్రతి పదార్థంలోనూ కనిపించే ఈ జడత్వంగా ఉండేటువంటి రాళ్ళు ఇలాంటి వాటిలో సజీవము నిర్జీవము రెండింటిలోనూ కూడా అంతర్లీనంగా ఒక చైతన్యమైనటువంటి శక్తి ఉన్నదని చెప్పేసి గ్రహించి ఆ శక్తిని కనుక మనము తీసుకొని ఆ శక్తిని మనము మన అవసరాలకు కావచ్చు, మన రక్షణకు కావచ్చు, సమస్తమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని ఇక్కడ పాజిటివ్ ఎనర్ పాజిటివ్ నెగిటివ్ ఈ నెగిటివ్ అనేటువంటి ఒక ఎనర్జీని ఈ చైతన్యమైనటువంటి శక్తితో ఆపడము అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి విషయం అని చెప్పేసి గ్రహించి దానికోసం విపరీతంగా పరిశోధనలు చేయడం మొదలుపెట్టారు. ఇది ఆధ్యాత్మికత పరిశోధన, ఆధ్యాత్మిక సైన్స్ అనుకోవచ్చు ఆధ్యాత్మికంగా. సో దీనిలో ఉండేటువంటి శక్తిని బయటకు తీయడము అంటే ఇది ఇది ఒక రకమైనటువంటి స్పిరిచువల్ సైన్స్ కిందకి వస్తుంది. ఈ స్పిరిచువల్ సైన్స్ అనేటువంటి పదాలు మనం వింటూ ఉన్నాం కదా. ఇక నీకు ఇప్పుడు హైడ్రో పవర్ ఉంటుంది, అంటే జల విద్యుత్ శక్తి. జలంలో విద్యుత్ ఉంటుంది చూడండి, జ జలంలో నీటిలో చైతన్య శక్తి ఉంది. సో జల విద్యుత్ శక్తి అంటే జలము ద్వారా వర్షం బాగా వచ్చినప్పుడు ఈ ప్రాజెక్టుల ద్వారా కింద టర్బైన్స్ని అమర్చి వాటిని జల ప్రవాహం ద్వారా తిప్పడం మూలంగా దానిలో ఉండేటువంటి చైతన్య శక్తిని బయటికి తీసి ఆ చైతన్య శక్తిని ఒక దగ్గర నిల్వ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ నిల్వ చేయడం అనేటువంటిది మనకు తెలిసినటువంటి విషయమే కదా. ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి, తర్వాత ఇంకా పెద్ద పెద్ద ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే చైతన్య శక్తిని నిల్వ చేయడము అనేటువంటిది జరుగుతుంది కదా. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే ఇలాగే సృష్టిలో ఉండేటువంటి ఒక చైతన్యమైనటువంటి శక్తిని తీసుకొని మనము ఒక దగ్గర నిక్షిప్తం చేసి ఉంచినట్టయితే ఎలా ఉంటుందని చెప్పేసి విపరీతమైనటువంటి విధానాల ద్వారా విపరీతంగా సాధన చేస్తూ ఇక్కడ సృష్టిలో ఉండేటువంటి చైతన్య శక్తిని తీసుకోవడం జరిగింది. సృష్టిలో ఉండేటువంటి చైతన్య శక్తి అనేక విధాలుగా కూడా మనం పొందవచ్చు. ఒక మనిషి తన తను తీసుకోవడము చైతన్య శక్తిని అంటే అది ఎలా సాధ్యమవుతుంది అని అనుకున్నప్పుడు ఇది సాక్షాత్తు పరమశివుని ద్వారా, ఆ తర్వాత మహాద్రష్టల ద్వారా ఈ మంత్ర విధానం మంత్ర విధానము అనేటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది. మంత్ర విధానము అంటే ఇంకా వేరే ఏమి కాదు బిడ్డ, శబ్దము, శబ్దము శక్తి. శబ్దం ద్వారా ఒక శక్తిని తీసుకొని చైతన్య శక్తిని మనము ఉపయోగించుకునేటువంటి విధానం. అయితే ఈ ద్రష్టలు ఏం చేశారంటే మంత్రము అనేటువంటి ఒక ప్రక్రియ ద్వారా సృష్టిలో ఉండేటువంటి అంతర్లీనంగా ఇక్కడ కృష్ణ బిలం అని ఉంటుంది, బ్లాక్ హోల్స్ అని చెప్పేసి మనం అంటూ ఉంటాం. ఈ బ్లాక్ హోల్స్ యొక్క శక్తిని మనము మనం సృష్టించలేమా మన పద్ధతుల ద్వారా అని చెప్పేసి, అలాగే సూర్యుని యొక్క తేజస్సును మనం సృష్టించలేమా, ఇలా విశ్వం వ్యాప్తమై ఉండేటువంటి నిగడీకృతమై ఉండేటువంటి ఆయా విధానంగా ఉండేటువంటి రకరకాలైనటువంటి శక్తిని ఒకే శక్తి అనేక రూపాలుగా రూపాంతరం చెంది ఉన్నప్పుడు ఆ రూపాంతరం చెందబడి ఉండేటువంటి శక్తిని మనము కొన్ని ప్రక్రియల ద్వారా తీసుకొని దానిని మన మనకు మన రక్షణకు మనం ఉపయోగించుకుంటున్నాం. అదే మంత్రం అవుతుంది. అయితే ఈ మంత్రం యొక్క శక్తిని మనము ఇప్పుడు హైడ్రో ఎలక్ట్రిక్ ద్వారా, హైడ్రో విధానం ద్వారా, జల విద్యుత్ శక్తి ద్వారా ఎనర్జీని ఏ విధంగానైతే ఒక సృష్టించి ఒక ప్రాంతంలో నిల్వ చేస్తున్నామో అలాగే దీనిని కూడా నిల్వ చేయలేమా అనేటువంటి ఒక ఆలోచన చేసి దానికి కొన్ని పద్ధతులు కల్పించడం జరిగింది. ఆ పద్ధతులే యంత్రము, ఆ పద్ధతులే యంత్రము. ఇక్కడ ఈ యంత్రంలో నానా రకాలైనటువంటి విధానాలు ఉంటాయి. ఒక యంత్రంలో మన మంత్రం ద్వారా సృష్టించబడినటువంటి ఒక అమోఘమైనటువంటి శక్తిని ఒక ప్రాంతంలో మనము నిక్షిప్తం చేయడం. అలా చేసినటువంటి పెద్ద పెద్ద విధానాలే దేవాలయాలు. ముందు ఈ దేవాలయాల విధానాలు లేవు. ముందు ఏంటి, మనం ముందు పుట్టిందే మహర్షులు కదా, అంటే ఈ విధానాన్ని తీసుకొచ్చిందే మహర్షులు కనుక వాళ్ళే చైతన్యమైనటువంటి శక్తిగా ఆ సమస్తమైనటువంటి శక్తిని వాళ్ళలోనే షట్చక్రాలలో నిక్షిప్తం చేసుకుంటూ వెళ్ళిపోయారు. కానీ అందరికీ అంత స్థాయి ఉండదు కనుక సో ఇంటిలో ఉండేటువంటి వారు, ఈ సమాజంలో ఉండేటువంటి ఈ అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొనేటువంటి వారందరూ కూడా ఇంత స్థాయిని వాళ్ళు పట్టుకోలేరు కనుక, కానీ కొంతమైనా కొంతైనా సరే ఒక దేవతా శక్తిని లేదా ఆ చైతన్యమైనటువంటి ఒక శక్తిని ఒక దగ్గర నిల్వ చేసేసి దాన్ని కనుక ఇంట్లో పెట్టుకున్నట్టయితే ఈ యొక్క చైతన్య శక్తి ద్వారా సమస్తమైనటువంటి సమస్యలు నిర్మూలనమవుతాయి అనేటువంటి ఉద్దేశంతో ఈ యంత్ర విధానాన్ని రూపకల్పన చేసి పెట్టడం జరిగింది. యంత్రము అంటే మామూలు విషయం కాదు నాని. దేవాలయంలో చూడండి, విగ్రహం ఉంటుంది. విగ్రహంలో ఏముంటుంది నాని? విగ్రహాన్ని చెక్కుతారు. ఇక్కడే కానీ ఒక విగ్రహంలో చైతన్య శక్తిని పెట్టడం అనేటువంటిది అది చాలా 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 అరుదుగా జరుగుతుంది. అది అది వేరే ప్రాసెస్ ఉంటుంది, అది చాలా జటిలమైనటువంటి ప్రాసెస్. కానీ ప్రతి దగ్గర కూడా ఉండేటువంటి ఒక ఉన్నతమైనటువంటి విధానం ఏంటంటే యంత్రమే. ఇక్కడ దేవాలయాలలో విగ్రహ ప్రతిష్ఠ అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే ఒక చైతన్యమైనటువంటి శక్తిని ఈ విగ్రహ ప్రతిష్ఠ అంటే యంత్ర ప్రతిష్ఠే. యంత్రంలో నిక్షిప్తం చేసిన తర్వాత విగ్రహాన్ని పెట్టేసి ఆ యంత్రం యొక్క శక్తిని విగ్రహంలోకి తీసుకొచ్చేటువంటి ఈ విధానం అంతా ఉంటుంది. అయితే గతంలో ఏం చేసేవారంటే యంత్రంలోనే ఎనర్జీని నిక్షిప్తం చేసి ఆ పైన విగ్రహాలను పెట్టేవారు కాదు. ఇక ఆ యంత్రాన్ని తీసుకొని ఇంట్లో ఇంటిలో కనుక మనము పెట్టుకున్నట్టయితే సమస్తమైనటువంటి సమస్యలకు పరిష్కారంగా ఉండేది. ఆ తర్వాత ఆ తర్వాత తర్వాత దీనిలో నుండి ఇంకొక కొత్త ఒరవడి ఏంటంటే ఒక యంత్రంలో శక్తిని నిక్షిప్తం చేసి ఇంటిలో పెడుతున్నాము. ఆ కాలంలో కీకారణ్యాలు ఉండేటి, అనేకమైనటువంటి సమస్యలు ఉండేవి కనుక ఒక వ్యక్తి పైనే ఉంటే ఎలాగ ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఒక పలుచటి రేకులు తీసుకొని వాటిపైన యంత్ర విధానాలు చేసి ఆ నిక్షిప్తం చేసి, అంటే యంత్రంలో ఆ దేవతా శక్తిని నిక్షిప్తం చేసి ఆ తాయెత్తులు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. తాయెత్తు అంటే ఇంకా వేరే ఏం లేదు నాని, యంత్రం యంత్రాన్ని ఒక ఒక చిన్న బాక్స్ లాంటి దాంట్లో పెట్టి ఇవ్వడం, దానికి ఒక మనం పేరు పెట్టుకునేది ఏంటంటే తాయెత్తు అని చెప్పేసి. తాయెత్తులు ఇలాంటి ఇలాంటి విధానం అంతా కూడా కేవలము hindu సమాజంలో మాత్రమే ఉండేది. ఇప్పుడు కొంతమంది ఇంకా దర్గాల దగ్గర అక్కడిక్కడ ఉంటుంది, కానీ అక్కడ ఎక్కడ కూడా ఖురాన్లో ఇలా చేయాలని లేదు. ఆయత్తులు అనేటువంటిది ఏదో చదువుకోవాలని ఉంది తప్ప ఈ విధానము ఈ వీటికి వ్యతిరేకము. ఖురాన్ వీటిని సహించదు. సరే, అది పక్కన పెట్టినట్టయితే ఇక్కడ మనం ఏం తెలుసుకుంటున్నాము? చైతన్య శక్తిని లేదా దేవతా శక్తిని ఒక యంత్రంలో నిక్షిప్తం చేసి పెట్టడం ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒక దేవతా శక్తిని ఒక యంత్రంలో నిక్షిప్తం చేసి పెట్టడం అంటే అది ఎంత అద్భుతమైనటువంటి విధానము, తర్వాత దాని వెనుక ఎంత కృషి, ఈ అవిరళ కృషి అంటారు కదా, ఇదంతా కూడా ఉండడం జరుగుతుంది. ఇది మామూలు విషయం కాదు. ఈ క్రమంగా అంటే కాలాంతరంలో ఇది ఏమైందంటే ఒక తాంత్రికమైనటువంటి ఒక వేరు కానీ లేదా మంత్రించినటువంటి అక్షతలు, పసుపు, కుంకుమ కూడా పెట్టి ఇవ్వడం అనేటువంటిది అది కాలానుగుణంగా అది జరగడం అనే మార్పులు చేర్పులు అనేటువంటివి వచ్చింది. కానీ ఉన్నతమైనటువంటి విషయం ఏంటంటే యంత్రంలో శక్తిని ధారపోసి పెట్టడం. ఇక ఈ ప్రాసెస్ ఇది సింపుల్ కాదు నాని, చాలా అంటే యంత్రాన్ని తయారు చేసేటప్పుడు కూడా అంత అంటే ఈ యంత్రాన్ని చేసే ముందు ఈ ఎవరైతే యంత్రాన్ని తయారు చేస్తారో వారు సాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇదంతా చేస్తేనే ఒక శక్తివంతంగా పనిచేస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే అక్షితలు కానీ లేకపోతే ఏదైనా ఒక చెట్టు వేరు కానీ ఇలాంటి కొన్ని చిన్నగా ఒక పేపర్లో రాయడం కానీ ఇలాంటివి పెట్టి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది తాయెత్తు రూపకంగా. అది ఎక్కువ కాలం ఉండదు. ఇక సమస్యలు ఎలా ఉంటాయంటే వాస్తు సమస్యలు ఉంటాయి. వాస్తు సమస్యలు ఇంటిలో ఉన్నవని చెప్పేసి మన గోడలు కూల్చడము అంటే ఈ వాస్తుకు అనుకూలం అనుకూల అనుకూలంగా అనుగుణంగా మార్పులు చేర్పులు చేసేటువంటి విధంగా ఈ ఈ ఇంటిని నిర్మాణాన్నే మార్చడం అనేటువంటిది ఇది ఆర్థిక ఇబ్బందులతో కూడుకున్న వ్యవహారం. ఇక వాస్తు దోషాలే కాదు, కొన్ని అంటే కొన్ని దోషాలు అయితే చాలా ఇబ్బందిగా ఉంటాయి. మీరు ఎన్ని మార్చినా కూడా కుదరదు. ఎందుకు కుదరదు అంటే భూమి లోపల శల్యము అనేటువంటిది ఉంటుంది. ఆ చనిపోయిన ఈ ఎప్పుడో ఒక పూర్వకాలంలో చనిపోయినటువంటి ఈ కుక్కలు కావచ్చు, లేదా ఏదైనా ఒక జంతువు యొక్క ఎముకలు లోపల ఉన్నప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. చాలామందికి ఈ విషయం తెలియదు. అందుకని ఆ కాలంలో చాలా లోతుగా తవ్విన తర్వాత అవన్నీ తీసివేసి నిర్మాణం చేసేవారు. ఈ రోజులలో అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. ఆ కాలంలో ఏదో అది లోయలో లోయ టైప్లో ఉండేది, లేకపోతే పల్లంగా ఉండేది. కాలక్రమంలో అది ఎత్తుగా మారి ఉండొచ్చు. సో అలాంటి సందర్భంలో మనం ఏం చేయలేము. అంటే ఇంటికి వాస్తు దోషాలు ఉన్నప్పటికీ ఉంటే ఈ ఇలాంటి మీరు ఎన్ని మార్పులు చేసినా లోపల శల్య శల్య విధానాలు ఉంటే మాత్రం మనం ఏం చేయలేము. ఇంకా ఇంకా ఏంటంటే మానసికమైనటువంటి సమస్యలతోనే ఇంటిలో బాధలు అనేటువంటివి ఉంటాయి. ఈ మానసికమైనటువంటి సమస్యలు తొలగాలన్నా కూడా ఒక దేవతా శక్తి, ఒక పాజిటివ్ ఎనర్జీ. మానసికమైనటువంటి సమస్యలు అంటే మీకు తెలిసి కానీ తెలియగాని నెగటివ్ ఎనర్జీని నిరంతరము మీరు ప్రొడ్యూస్ చేస్తున్నట్టు లెక్క. మరి అలాంటి నెగటివ్ ఎనర్జీని తీసివేస్తు తీసివేయాలి అంటే ఆ దేవతా శక్తి ఖచ్చితంగా అవసరం. ఇక ఇదే కాకుండా కొంతమందికి శాపాలు ఉంటాయి.
దోషాలు ఉంటాయి. వీరికి పాపం ఏం తెలియదు, ఆ మంత్ర విధానాలు తెలియదు, కొంతమంది అసలు చేసుకునేటువంటి విధానం కూడా రాదు. మరి ఇలాంటి సందర్భంలో ఒక యంత్రము, శక్తివంతమైనటువంటి యంత్రము అవసరమవుతుంది. ఇంకా మీరు అనారోగ్య సమస్యలకు కావచ్చు, కొంతమంది గురుగారు మేము బాగానే ఉన్నాము, ఇంటిలోకి వచ్చిన తర్వాత అనారోగ్యమైనటువంటి సమస్యలు చూస్తే వాస్తవ ఈ ప్రాబ్లమ్స్ ఏముండవు, కనిపించవు. కానీ అంతర్లీనంగా ఉండేటువంటి ఒక నెగటివ్ ఎనర్జీ మూలన ఇదంతా జరుగుతూ ఉంటుంది. అంటే ఒక ఇంటిలో ఉన్నప్పుడు ఇంటిలో ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీని మనం పెట్టుకోవడం అవసరం. ఒక దేవతా శక్తి, ఆ దేవతా శక్తి ఇక్కడ చూడండి, ఈ దేవతా శక్తి ఏదైతే ఉంటుందో ఇది మన వంశపారంపర్యంగా చేసుకునేటువంటి దేవతా శక్తి కావచ్చు, కులపరంగా చేసుకునేటువంటి దేవతా శక్తి కావచ్చు, లేదా గ్రామ దేవత శక్తి కావచ్చు, ఇలా లేదా మన ఇష్ట దైవం కావచ్చు. ఒక శక్తి అనేటువంటిది నిరంతరంగా ఇంటిలో కాపాడేటువంటి విధంగా ఉండాలి. ఇది చాలా పరిపూర్ణంగా మనం తయారు చేసి ఇవ్వాల్సినటువంటి యంత్ర విధానం. ఇక ఆ రోజులలో పూర్వకాలంలో దీన్ని ఒక పద్ధతిగానే చేసేవారు. కానీ కాలక్రమంలో ఏమైపోయింది అంటే ఈ ప్రింటింగ్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఆ ప్రింటింగ్ ఇక్కడ ఆ ప్రింటింగ్ యొక్క యంత్రాలను మాత్రమే ఉపయోగించాల్సినటువంటి పరిస్థితి. అంటే ఇది చేయొచ్చు, ఈ ప్రింటింగ్ని కూడా మనం తీసుకోవచ్చు, కానీ దాంట్లో శక్తిని దారపోయాలిగా, చైతన్యవంతం చేయాలి కదా. ఇది ఒక మహత్తరమైనటువంటి ప్రక్రియ. అలాగే చేతితో కూడా మనము ఆ పరిపూర్ణంగా ఒక యంత్రాన్ని తయారు చేసేటువంటి ఒక ఉన్నత ఉన్నతమైనటువంటి విధానం ఉంటుంది. సో దానిలో ఏంటంటే శక్తిని నిబిడీకృతం చేసుకుంటూ అది మొదటి నుండి ఆ ప్రాసెస్ను చేయడం అనేటువంటిది ఉంటుంది. ఒక ఇంటిని కనుక మనం పునాది వేసినప్పటి నుండి ఒక మంత్రోచ్చాటన కానీ ఒక దైవ శక్తిని ఎప్పటికప్పుడు మన నిరంతర స్మరణ చేసుకుంటూ మనం వెళ్ళినట్టయితే ఒక అద్భుతంగా ఆ ఇంటి నిర్మాణం అవడమే కాకుండా అది చాలా కాలాల పాటు ఉంటుంది. ఇది ఈ యంత్ర విధానం కూడా అలాంటిది. కనుక అయితే ఇప్పుడు యంత్ర విధానం అనగానే చాలామంది ఏం చేస్తారంటే ఈ పూజా స్టోరీలో తీసుకొచ్చుకునేటువంటి తీసుకొచ్చుకొని అదే యంత్రమును అక్కడ కట్టుకుంటూ ఉంటారు. అది మన మానసికమైనటువంటి తృప్తి కోసమే తప్ప అది ఎందుకు కూడా పనిచేయదు. ఎందుకంటే మళ్ళీ దాంట్లో శక్తిని ధారపోయడం అనేటువంటిది అది చాలా రోజుల ప్రక్రియ, అది అంత గొప్పగా చేస్తే కానీ కుదరదు. కానీ ఇక్కడ ఏంటంటే అలా జరిగిపోతూ ఉంది, ఏదో తీసుకొచ్చుకొని పెట్టుకోవడం అది కాదు. ఇదంతా ఒక గొప్ప విధానము. ఇలా ప్రతి మంత్ర ఉపాసకులు కూడా మనం చేసుకోవచ్చు. ఉపాసన దేవతను మనము ఇంటిలో నిక్షిప్తం చేసుకునేటువంటి విధానం ఉంటుంది. ఇక కొంతమంది అంటూ ఉంటారు తెలిసి తెలియక, ఇక్కడ అంటే దేవాలయంలో ప్రతిష్ఠించేటువంటి యంత్ర ప్రతిష్ఠ వేరుంటుంది, గృహాలకు ఇచ్చేటువంటిది వేరుంటుంది. ఇది అది వేరువేరుగా ఉంటుంది. దీన్ని మనము అంటే గృహంలో ఏంటంటే అంటూ ముట్టు ఇవన్నీ మనకు తెలిసినటువంటి విషయాలే కదా, ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా అనుకూలమైనటువంటి విధానంగానే మనం చేయాల్సినటువంటి విధానం ఉంటుంది. ఇదంతా కూడా జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ఒక యంత్ర విధానము ఇంటిలో కనుక పెట్టుకున్నట్టయితే ఈ చెడు అనేటువంటిదంతా కూడా నిర్మూలం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే అది పద్ధతిగా మనం చేయాల్సిన విధానము. అలాగే దీనితో పాటు ఇంకొక ప్రక్రియ ఉంటుంది, అది కూడా మనం చేసుకున్నట్టయితే సో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంటిలోకి ప్రవేశించడం అనేది జరగదు. ఇక ఏదైనా ఒక వీడియో రిలీజ్ చేసేసినప్పుడు ఇక ఆ తర్వాత మేము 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 అని చెప్పేసి వరుస పెట్టి యూట్యూబ్లలో రకరకాల వ్యక్తులు ఈ ఇలాంటి అన్నీ కూడా మేము ఇస్తాం మేము ఇస్తాం అని చెప్పేసి చూడండి, ఒక హతాజోడి విధానం ఎంత పరిపూర్ణంగా ఉంటుంది. మొదట నేను పెట్టిన తర్వాతనే ఇంకా అంటే అంతకుముందు కొంతమంది పెట్టారు, జనరల్గా పెట్టేశారు. నేను ఈ హోమం కూడా ఖచ్చితంగా ఒక దక్షిణాచారమే కాదు వామాచార విధానంలో కూడా చేసి ఇవ్వాలని చెప్పేసి పెట్టిన తర్వాత, అంటే వామాచారంలో వామాచారం అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఈ వామాచారము అంటే మనము ఈ మద్ మద్యము మాంసం ఇవన్నీ పె పెడితేనే వామాచారం అనుకుంటారు. కాదు, ఈ వామాచారంలో అంటే ఉగ్రదేవతల యొక్క ఆరాధన కూడా ఇది వామాచారం కిందికి వస్తుంది. అయితే వీటికి కూడా మనం ఏం చేస్తామంటే దక్షిణాచారంలో పెట్టేటువంటి విధంగా మనము నైవేద్యము ఇవి పెట్టాల్సినటువంటి విధానం ఉంటుంది. ఇది వేరే ప్రక్రియ. సో ఇక్కడ ఇంత శక్తివంతంగా తయారు చేస్తే అది విధానం అవుతుంది. సో ఒక వీడియో పెట్టిన తర్వాత మేము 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 అని చెప్పేసి పెట్టేస్తూ ఉంటారు. సో కొంతమంది గురుగారు మీరు చెప్పారని మేము పలానా వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకొని మేము పెట్టుకున్నాము, సో మాకు అనుకున్నంత ఫలితం ఇవ్వ రావట్లేదు అంటే దానికి మనం ఏం చేయలేం బిడ్డ. అంటే ఏదైనా కూడా తాంత్రికమైనటువంటి విధానంలో ఈ స్పిరిచువల్ విధానంలో ఉన్నతమైనటువంటి ఆ శక్తిని తీసి ఆ నిక్షిప్తం చేసేటువంటి విధానాన్ని అనుసరిస్తేనే అది మనం ఫలితాన్ని పొందడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఏ దేవి లేదా దేవత యంత్ర విధానాన్ని అయినా కూడా మనం రూపొందించవచ్చు. ఇది ఒక ఉన్నతమైనటువంటి విధానం. అందరికీ బ్లెస్సింగ్స్.